And gentlemen, the natural star Nani garu.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సారీ పేరు పేరున. I know it చాలా లేట్ అయిపోయింది, మీ అందరికీ చాలా ఆకలేసి ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. నువ్వు చేస్తావా? చిన్నపిల్లలు ఉన్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన గెస్టులందరికీ, మా డైరెక్టర్లందరికీ కూడా సారీ. మా టీం అందరూ బాధ్యత లేకుండా ఓన్లీ ప్రేమతో ప్యాషన్తో మాట్లాడారు ఈరోజు. సో నేను ప్రొడ్యూసర్ కాబట్టి బాధ్యతగా తొందరగా ముగిస్తా. ఓకే, అండ్ మా వాళ్ళందరి గురించి స్పెషల్గా పేరు పేరుగా పేరు పేరున చెప్పడానికి నాకు బోల్డ్ అన్ని ఒకేషన్స్ ఉంటాయి. ఈ సినిమాకి ఒకటి రెండు సక్సెస్ పార్టీలు, సక్సెస్ ఈవెంట్లు కూడా చేసుకుంటామన్న నమ్మకం నాకుంది. సో నేను ఇంకొక రోజు కోసం సేవ్ చేస్తా. బట్ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానండి. I don't know, మీరు పద్నాలుగో తారీఖు ఈ సినిమా మీరు మిస్ అవ్వకూడదని నాకు చాలా బలమైన కోరిక ఇది. దీన్ని ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలియట్లేదు. నేను I don't think పదహారు సంవత్సరాలు నా కెరియర్లో ఎప్పుడు నేను ఇలా ఒక స్టేజ్ మీద ఎక్కి దయచేసి సినిమా చూడండి అని అడుగుండను. ప్లీజ్ దయచేసి పద్నాలుగో తారీఖు థియేటర్కి వెళ్ళండి, ఎందుకంటే ఇలాంటి ఒక మంచి సినిమా మీరు మిస్ అవ్వకూడదని. మాకేదో ఒక సక్సెస్ వచ్చేయాలని, లేదంటే మేమేదో you know చాలా సంపాదించేయాలని కాదు, మీరు ఇలాంటి నా తెలుగు ప్రేక్షకులు ఇలాంటి సినిమాని మిస్ అవ్వకూడదు అని మీ అందరినీ బతిమాలుతున్నాను. పద్నాలుగో తారీఖు మీరు మిస్ అవ్వకండి, ఎందుకంటే మీరు మీ ఇంట్ మీ ఇంట్లో ఉన్న అందరినీ, మీ ఫ్యామిలీని, మీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి. థియేటర్ బయటికి గర్వంగా వస్తారు, ఒక గొప్ప సినిమా చూసామన్న ఫీలింగ్తో వస్తారు. ఇంతగా మీరు మీకు అనిపించవచ్చు ప్రొడ్యూసర్ కదా అలాగే చెప్తారు చూడమని, అది అనిపించవచ్చు. మీకు మీకు నమ్మకం రావడానికి నాకు ఏం చెప్పాలో ఒక శైలేష్ సారీ, ఒకవేళ పద్నాలుగో తారీఖు కోర్టుకు వెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు, ఓకేనా? ఇంతకంటే బలంగా నేను చెప్పలేను, దీని మీద కంటే పది రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాను నాకు డబ్బులు. బట్ చెప్తున్నా, పద్నాలుగో తారీఖు you go to the theatre, you'll be very very happy. నేను సినిమా చూస్తున్నప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది, ఒక అందరు వీళ్ళ పర్ఫార్మెన్సెస్, ఈచ్ టెక్నీషియన్ చేసిన పని ఎందుకో మంచి. అసలు చాలా రోజుల తర్వాత, అంటే సినిమాలు సినిమాల్లాగా బయట నుంచి చూస్తున్నామే, సినిమాల్లోకి దూరిపోయి వాళ్ళ ఇమోషన్స్తో కనెక్ట్ అయ్యి వాళ్ళతో పాటు నవ్వి వాళ్ళతో పాటు ఏడ్చి మనం కూడా ఆ డార్క్ రూమ్ నుంచి బయటకు రాగానే ఇది కదా మన ప్రపంచం, మనం ఏంటి ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయామని రియలైజ్ అవుతున్న మూమెంట్స్ చాలా తక్కువైపోయినాయి ఈ రోజుల్లో. అలాంటి ఒక మూమెంట్ని నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అది మీరందరూ ఎక్స్పీరియన్స్ చేయాలని ఈరోజు ఇంతగా గట్టిగా చెప్తున్నాను. దయచేసి ఫోర్టీన్త్ రోజు కోర్ట్ చూడండి, అండ్ ఫోర్టీన్త్ వరకు మాత్రమే చూడమని చెప్తాను, ఆ తర్వాత మీరే చెప్తారు అందరికీ, నేను చెప్పను ఇంకా. And to my entire team, I'm extremely proud of all of you. మీ అందరూ మీరు వాల్ పోస్టర్ సినిమాకి నాకు అందరికీ ఒక చాలా స్పెషల్ సినిమాని ఇచ్చారు. అండ్ అంతకు మించి telugu cinemaకి మనకి కోర్ట్ రూమ్ డ్రామాస్ పెద్దగా లేవు, ఉన్నా సరే గొప్ప కోర్ట్ రూమ్ డ్రామాస్ లేవు. I think Court will be the first great court room drama in Telugu cinema. And thank you so much for నాలో ఉన్న నా ఇది ప్రొడ్యూసర్గా చెప్పట్లేదు, నాలో ఉన్న ప్రేక్షకుడు మీ అందరికీ thanks చెప్తున్నాడు. మీ అందరికీ, మీ టీం మెంబర్స్ అందరికీ thank you so much once again. And ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున thank you so much. Sorry ఎక్కువ టైం తీసుకున్నాం టీం, ఎందుకంటే ఫస్ట్ సినిమా ఎక్కువ పర్టికులర్గా ఏదైనా ఒక సినిమాకి బోల్డ్ అంత ప్యాషన్, బోల్డ్ అంత లవ్ ఇన్వాల్వ్ అయినప్పుడు ప్రతి టీం మెంబర్ కూడా చాలా చాలా పంచుకోవాలనుకుంటారు. ఆ ప్రాసెస్లోనే కొంచెం లెంత్ ఎక్కువైంది. So thank you once again. మీ ఇద్దరు బ్యూటిఫుల్గా పాడారు. Thank you so much. And to everyone thanks a lot. Thank you. See you all on March fourteenth. Court, state versus nobody. Love you, love you all. Thank you so much. Thank you.
Thank you అండి, thank you. And director Srikanth Odela గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు మాట్లాడటమే చాలా తక్కువ మాట్లాడతారు కాబట్టి మీకు ఒక క్వశ్చన్. మీరు ఈ మధ్య బాంబ్ బ్లాస్ట్లు, రక్తపాతం ఏదో ప్లాన్ చేశారంట, మీ మీద కొన్ని కేసులు నమోదయ్యాయి, ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర. అమ్మా ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి. రక్తపాతం రక్తపాతం ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి. Proof please, picture please. అక్కడ ఇక్కడ అక్కడ ఇది what is this అండి? చిరంజీవి గారి చేతికి అంత రక్తం అంటించారేంటి మీరు? అందులోనూ వాల్ పోస్టర్ సినిమా నుంచే కదా?
యునానిమస్.
Yes, same same.
అదే same.
So yes, ఇప్పుడు మీరు అటు తిరగచ్చు. అలాగే మీ మీద మనుషులే కాకుండా అన్ని పక్షులు పగబట్టాయి, ఎందుకంటే మీరు కాకికి మాత్రమే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారని. దీని గురించి కూడా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడేం
ఓకే. ఇంకొకటి పర్సనల్ క్వశ్చన్, నానిగారికి అంత ఒత్తైన జడ ఎలా వచ్చిందని. ఇది కూడా మీరు చెప్పారు నాకు తెలుసు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నీ చెప్పేయండి.
Thank you.
ఏవో ఏవో అదిగో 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 అక్కడ paradise వచ్చింది రోయ్. లాస్ట్ టెన్ డేస్ నుంచి అంతా నానిమయంగానే ఉంది కంప్లీట్గా. ఓకే, ఎస్ శ్రీకాంత్ గారు ప్లీజ్.
అందరికి నమస్కారం. ఫస్ట్గా కోర్టు చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Nani అన్న అన్నీ బాగానే ఉన్నాయి అంటాడు, బట్ ఆయన ఫేస్ చెప్తూ ఉంటుంది ఇది నిజంగానేనా అని. కోర్ట్ గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా నాకు నాకు అర్థమవుతుంటుంది ఇది నీ అమ్మ ఇది అద్రిపేంద్ర సినిమా అని. సో రోషన్, శ్రీదేవి, నాకు దసరా షూట్ చేసేటప్పుడు నేను ఏదో రాసేసుకుంటూ ఉంటాను, బట్ కీర్తి ఉన్న Nani అన్న వాళ్ళిద్దరూ కరెక్ట్గా క్యారెక్టర్లో ఉండేవాళ్ళు. ఆ ఫీలింగ్ నాకు ట్రైలర్ చూస్తుంటేనే వీళ్ళిద్దరిలో అది కనిపించింది, అంటే వీళ్ళిద్దరు ఏదో కెమెరాని తింటున్నారు నాయన అని. So yeah, అది దర్శి అన్న, నేను నీ మల్లేశం సినిమా ఆల్మోస్ట్ ఇంకా లూప్ వేసా థియేటర్లో. మల్లేశంకి చాలా పెద్ద ఫ్యాన్. Thanks అన్న, అట్లాంటి సినిమాలు ఇంకా చేస్తావు అని అనుకుంటున్నాను. విజయ్ గారు, మీ బేబీకి హ్యూజ్ ఫ్యాన్, మీకు ఫోన్ కూడా మాట్లాడినట్టున్నా బేబీ సాంగ్స్కి. At the same time court కూడా ఈ పాట నాకు చాలా నచ్చింది. పూర్ణ లిరిక్స్ మొన్న కలిశాను నేను మనోడిని. ఏం యా అనురాగ్ అన్న బిగ్ ఫ్యాన్. సమీరా గారు thank you అండి.
మిగిలిన వాళ్ళందరూ వెనకాల ఉన్నారు.
డైరెక్టర్ జగదీష్, ఆల్మోస్ట్ నేను మా దసరా రిలీజ్ అయిన రోజు ఒక విధ్వంసం చూసిన నా ఫోన్లో. అంటే ఎక్కడెక్కడి నుంచో ఏమేమో ఏం అర్థమయ్యేది కాదు. నువ్వు నీకు కూడా నాలాగా మెంటలెక్కిపోవాలని అనుకుంటున్నాను. జగదీష్ అంతే, కంగ్రాచులేషన్స్, బ్లాక్ బస్టర్ అవ్వాలి. Thank you Nani అన్న, thanks అన్న.
Thank you Srikanth గారు, thank you. Yes.